అనగనగనగా ఒక ఊరిలో ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, ఒక పచ్చిమిర్చి, ఒక మట్టిగడ్డ మంచి స్నేహితులుగా ఉంటాయి. ఒకరోజు ఈ నాలుగు కలిసి సినిమాకి వెళ్దామని సినిమాకు వెళ్తాయి. సినిమా హాల్లో పాప్కార్న్ కొనుక్కొని వారి వారి సీట్లలో కూర్చుంటుంది. ఒక్కసారిగా అకస్మాత్తుగా ఒక మనిషి వచ్చి టమాటా మీద కూర్చుంటాడు. టమాటా నలిగిపోయి చచ్చిపోతుంది. అప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిర్చి, మట్టిగడ్డ అయ్యయ్యో టమాటా చచ్చిపోయిందని ఏడ్చుకుంటూ స్నానం చేద్దామని నది దగ్గరకు వెళ్తారు. నదిలో స్నానం చేస్తూ ఉంటే మట్టిగడ్డ కరిగిపోతుంది. అప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిర్చి అయ్యయ్యో మట్టిగడ్డ కూడా చచ్చిపోయింది అని ఏడ్చుకుంటూ నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. అప్పుడు పచ్చిమిర్చి బజ్జీలు వేసేవాడు చూసి పచ్చిమిర్చిని తీసుకుని బజ్జీలు వేసేస్తాడు. అప్పుడు పచ్చిమిర్చి కూడా చచ్చిపోతుంది. అప్పుడు ఉల్లిపాయ ఏడ్చుకుంటూ అయ్యయ్యో పచ్చిమిర్చి కూడా చచ్చిపోయిందని ఏడ్చుకుంటూ బాధపడుతూ ఉంటుంది. టమాటా చచ్చిపోతే నేను, పచ్చిమిర్చి, మట్టిగడ్డ ఏడ్చాము. మట్టిగడ్డ చచ్చిపోతే నేను, పచ్చిమిర్చి ఏడ్చాను. పచ్చిమిర్చి చచ్చిపోతే నేను ఏడ్చాను. మరి నేను చచ్చిపోతే ఎవరు ఏడుస్తారు దేవుడా అని ఏడ్చుకుంటూ కూర్చుంటుంది. అప్పుడు దేవుడు ప్రత్యక్షమయ్యి ఉల్లిపాయ ఉల్లిపాయ నిన్నెవరైతే చంపుతారో వాళ్లే ఏడుస్తారు అని వరమిస్తాడు. అప్పుడు ఉల్లిపాయ ఆనందంగా సంతోషంగా ఉంటుంది. ఉల్లిపాయకి దేవుడిచ్చిన వరం ప్రకారము ఎవరైతే ఉల్లిపాయని cut చేస్తారో వాళ్ళ కళ్ళ నుండి కన్నీరు కారుస్తారు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. Thank you.